ప్రైజ్ లార్డ్ అందరికీ శుభాభివందనాలండి. దేవుడు ఈరోజు మనతో మాట్లాడబోయేటువంటి నిత్య సత్యం ఏంటంటే, ఆ మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయంలో మనకి ఆ సందర్భం అంతా కూడా ప్రభువారు ఆ సమాజము ముందల నిలబడి బోధిస్తూ ఉన్నప్పుడు అక్కడ సద్దుకేలు పరిసయ్యులు దేవుణ్ణి ఇరికించాలని ఒక ప్రశ్న అడుగుతారు. ఏంటంటే, ఆ ప్రభువ, ఈ యొక్క రోమా ప్రభుత్వానికి పన్ను మేము కడుతున్నాము, ఇది వాళ్ళకి ఇలా మేము కట్టడం ఇది అసలు ఎంతవరకు సహజము, ఎంతవరకు ఇది న్యాయం అనుకుని ప్రభువుకు మాట్లాడినప్పుడు, అక్కడ కట్టకూడదంటే ఆ యొక్క గవర్నమెంట్ అయినటువంటి రోమా గవర్నమెంట్లో ఈయన్ని చూపించి చెడ్డ చేయాలని ఆలోచన. ఒకవేళ కట్టాలి అంటే ఈ ప్రజల దృష్టిలో ఆయన్ని చెడ్డ చేయాలని ఆలోచన చేసి ఆ తప్పుడు వ్యక్తిగా చిత్రీకరించి చూపించాలనే విధానంలో ఆ యొక్క శాస్త్రు శాస్త్రులు, సద్దుకేయులు, పరిసయ్యులు మాట్లాడి ఇరికించాలన్నప్పుడు ప్రభువు అన్నారు, మీకు తెలిసినటువంటిదే ఇది. అయితే ఆ యొక్క రూకను అక్కడికి తీసుకురనని చెప్పినప్పుడు ఆ యొక్క నాణ్యాన్ని ప్రభు వద్దకు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఎవరి బొమ్మ అయితే ఉందో, ఎవరి రాత అయితే అక్కడ ఉందో అనుకుని అడిగినప్పుడు వాళ్ళు మాట్లాడతారు కైసరు అనుకుని. అయితే కైసరు కైసరికి ఇవ్వండి, దేవునివి దేవునికి ఇవ్వండి అని ప్రభువు మాట్లాడారు. అంటే అక్కడ చాలా అద్భుతమైనటువంటి కాంటాక్స్ట్ అనేది మనకి కనిపిస్తుంది. అయితే ఏదైతే కైసరి యొక్క బొమ్మ దాని మీద ఉందో అవి కైసరివి కైసరికి ఇచ్చేయండి, దేవునివి దేవునికి ఇవ్వండి అన్నప్పుడు, దేవునివి దేవునికి ఇవ్వటం అంటే ఆయన పోలికలో ఆయన రూపముతో మనల్ని నిర్మించాడు కనుక మనము ఏదేదో కానుకలు ఏవేవో ఇవ్వడము ఏవేవో కాదు, మనల్ని మనము ఆయనకి ఇచ్చుకోవడం, మనల్ని మనమే ఆయనకి సరెండర్ అవ్వడం, మనల్నంతట మనమే పూర్ణంగా ఆయనని వేడుకోవడం, ఆయన ఆధీనంలోకి వెళ్ళడం. కనుక ప్రభువు ఆ కైసరువు కైసరువి దేవునివి దేవుని కంటే సాక్షాత్తుగా నీ యొక్క తల వెంట్రుక నుంచి నీ యొక్క అరికాలు చివర గోరు వరకు కూడా ఆయన కోసమే మనము బ్రతికేవారుగా ఉండాలి. మన చూపు అవని, మన మాట అవని, మన నడవడవని అంతా కూడా కైసరిది కైసరిది, దేవునిది దేవునిది అన్నప్పుడు ఇది దేవునిదే కాబట్టి ఈ యొక్క దేహమంతా కూడా పరిపూర్ణంగా ఆయనకు మనం సమర్పించేవారుగా ఉండాలి. కనుక.